Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. వారు కలిసి సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలోని శిష్యులు క్రైస్తవులు అనబడిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ అంతియొకయలోని శిష్యులు క్రైస్తవులు అనబడిరి అనే మాటను మనము ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిసారి బైబిల్ గ్రంథంలో క్రైస్తవులు అనే పేరు ఇక్కడ వినపడుతుంది. అయితే ఎవరు క్రైస్తవులు అని ఇక్కడ మనం ధ్యానం చేస్తే అక్కడ రాయబడింది శిష్యులు క్రైస్తవులు అనబడింది. అనగా ఎవరికి శిష్యులుగా ఉండాలి అంటే యేసు ప్రభు వారికి మనం శిష్యులుగా ఉంటే క్రైస్తవులు అనబడతాం. శిష్యుడు అంటే ఎవరంటే నేర్చుకునే వ్యక్తి. ఎందుకంటే యేసు ప్రభు వారిని వెంబడించారు 12 మంది శిష్యులు. వారు అపోస్తులుగా పిలువబడ్డారు, దైవ సేవకులుగా పిలువబడ్డారు. వారిని దేవుడు బలపరిచాడు, వారిని వాడుకున్నాడు. మనము కూడా దేవునికి శిష్యులుగా ఉండాలి. ఎందుకనంటే యేసు ప్రభు వారు ఆయన అపోస్తుని పిలిచి 12 మందిని, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో మీరు బాప్టిజం ఇచ్చుచు ప్రతి ఒక్కరిని శిష్యులుగా చేయమన్నాడు ఆయన. శిష్యుడు అంటే నేర్చుకునేవాడు. శిష్యుడు అంటే దేవుని మాటని అంగీకరించి దాని ప్రకారం నడిచేవాడు. ప్రియమైన వాళ్ళు, అందరూ క్రైస్తవులు అనబడరు. ఎవరు వెంబడించాలంటే యేసయ్యని వెంబడించాలి. ఆ దినాల్లో ఆయన శరీరధారి ఉన్నాడు కాబట్టి వెంబడించారండి అపోస్తులు. మరి ఈ దినాల్లో ఎలాగా అని మనం అనుకుంటే ఆయన ఈనాడు పరిశుద్ధాత్మగా ఉన్నాడు. ఆయన ఈనాడు వాక్యమై ఉన్నాడు. నీ చేతిలో ఉన్న దైవ గ్రంథం దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని వెంబడించాలి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మను నడిపింపు కలిగి ఉండాలి. శిష్యుడు అనగా నేర్చుకున్నాడు. ప్రతిరోజు ఆయన పాదాలు పట్టుకుని ఆయన దగ్గర నేర్చుకుంటే అనేక విషయాలు మనకు ఆయన బోధిస్తాడు. పాపమును గురించి, నీతిమును గురించి, సత్యమును గురించి ఆయన ఒప్పిస్తాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శిష్యులుగా ఉండాలి. ఆదివారం మందిరంకి వెళ్ళే క్రైస్తవులం కాదు మనం, లేదా ఆయా సందర్భాల్లో మందిరంకి వెళ్ళే క్రైస్తవులం కాదు మనం. ప్రతిరోజు క్రైస్తవుడు శిష్యుడిగా ఉండాలి. శిష్యుడిగా అంటే నువ్వు నేర్చుకోవాలి. మరి ఒకసారి ఏం నేర్చుకుంటున్నావు పరిశీలన చేయి. పరిశుద్ధతను గురించి ఏం నేర్చుకుంటున్నావు, ఎలా నిలబడాలో దేవునిలో ఏం నేర్చుకుంటున్నావు, దేవుని వద్ద నుంచి మేలు ఎట్లా పొందాలో ఏం నేర్చుకుంటున్నావు, దేవుని గురించి ఇతరులకు ఎలా వివరించాలో ఏమి నేర్చుకుంటున్నావు, మనలో ఉన్న బలహీనతలు ఎలా విడిచిపెట్టాలో ఏమి నేర్చుకుంటున్నావు, ఒకసారి పరిశీలన చేయి. ఎందుకంటే ప్రభు మనకి ఇవన్నీ కూడా బోధిస్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే హెబ్రీ 2:18 ఏం చెప్తుంది? తాను శోధించబడి శ్రమ పొందిన కనుక శోధించబడి వారికి సహాయం చేయగలవాడే. ఆయన దగ్గర నేర్చుకోవాలి. శోధనలు ఎలా జయించాలి, శ్రమలు ఎలా జయించాలి, అపవాదిని ఎలా జయించాలి, ప్రార్థనా జీవితం ఎలా కలిగి ఉండాలి. ఆయన ప్రతిరోజు మానక ప్రార్థన చేసేవాడు యేసు ప్రభు వారు. ప్రతిరోజు దేవుని లేఖనాలు బోధించేవాడు, దేవుని లేఖనాలు ధ్యానించేవాడు ఆయన. సో మనం ఎవరికి శిష్యులుగా ఉండాలంటే యేసయ్యకు శిష్యులుగా ఉండాలి. కానీ నాడు పొరపాటు ఏంటంటే సేవకుల్ని హైలైట్ చేస్తున్నారు. సేవకుల్ని మేము ఫలానా ఏసన్న గారి తాలూకా, మేము భక్త్ సింగ్ గారి తాలూకా, మేము లేకపోతే ఫలానా వేరే సేవకుల తాలూకా, ఇట్లాగా సేవకుల పేరు చెప్తున్నారు. కాదు, ఏసై పేరు చెప్పండి, ఆయనకి శిష్యులుగా ఉండండి, ఆయన దగ్గర నేర్చుకోండి. అద్భుతమైన కార్యాలు కనులారా మీరు చూచుదురుగాక. ఆమేన్. ప్రభా, మేము మీకు శిష్యులుగా ఉండుటకు మీ కృప సహాయం చేయండి. అన్ని విషయాల్లో దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, మహిమగల మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసయ్య నామమున వేడుకుంటున్నాం తండ్రి.